Jhansi serial episode sixty eight eighth April twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. చిన్న కోడలు మృణాల్నితో మన గౌతమ్ అదంతా చూసి ఆ పిల్లలతో పాటు ఝాన్సీ కూడా సింపతి చూపిస్తున్నాడేమో అంటే, లేదు పద్మ, నా సిక్స్త్ సెన్స్ వాళ్ళిద్దరి మధ్య ఇంకేదో ఉందని చెప్తుంది అంటుంది మృణాల్ని. అప్పుడు పద్మ ఏం చెప్తుంది అని అడిగితే మృణాల్ని నాకే క్లారిటీ లేదు, క్లారిటీ వచ్చాక నీకు చెప్తాను, కానీ పద్మ నువ్వు ఒక పని చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు పద్మ ఏం చెయ్యాలి అని అడిగితే, వెళ్ళి ఈ విషయం గురించి గౌతమ్ని అడగాలా అని అడిగితే దానికి మృణాల్ని, ఏయ్ ఏంటి పద్మ నువ్వు వెళ్ళి నువ్వు అడిగితే వాడు నిజం చెప్తాడా ఏంటి, నిజంగానే వెళ్ళి అడిగేసావు, వాడికి లేనిపోని డౌట్స్ నువ్వే క్రియేట్ చేసేలాగా ఉన్నావు, సరే ఏం చేయాలో చెప్పు అని పద్మ అడిగితే, నువ్వు సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని రావాలి. పద్మ ఏ సీసీటీవీ ఫుటేజ్ అని అడిగితే, ఝాన్సీ మీద రౌడీలు అటాక్ చేయడానికి వచ్చారు కదా అంటే, ఓ అదా అంటుంది పద్మ. సరే చెప్తాను అని పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మృణాల్ని ఆలోచిస్తుంది, ఝాన్సీ మీద మర్డర్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని. కొంపదీసి ఆ రౌడీల్ని వినోద్ అయితే పంపించలేదు కదా అని వెంటనే ఫోన్ చేస్తుంది వినోద్కి. నువ్వు అర్జెంటుగా నా ఆఫీస్కి రా అంటుంది మృణాల్ని. ఎందుకు మేడం అని అడిగితే, చెప్తాను కదా ముందు నువ్వు రా అని ఫోన్ పెట్టేస్తుంది మృణాల్ని. అయినా ఇప్పుడు అక్కడికి ఎందుకు మేడం అని అడుగుతాడు. అప్పుడు జా మృణాల్ని విసుక్కుంటుంది. ఏయ్ నీ ప్రశ్నలకు సమాధానం కావాలా లేకపోతే నీ పని అవ్వడం కావాలా, ముందు మూసుకొని అర్జెంటుగా ఆఫీస్కి రా అంటుంది మృణాల్ని. సరే మేడం అని వస్తాడు వినోద్. ఇంకా సెక్యూరిటీ గార్డ్ కూడా సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చి మృణాల్నికి ఇస్తాడు. మృణాల్ని సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తుంది. ఆ ఇద్దరు రౌడీలు వచ్చింది వెళ్ళింది మొత్తం చూస్తుంది ల్యాప్టాప్లో. గౌతమ్ని వాళ్ళ బాబాయ్ ఏంట్రా డల్గా ఉన్నావు అంటే, అదేం లేదు బాబాయ్ అంటాడు గౌతమ్. లేదురా ఏదో ఉంది, నీ మొహంలో నిరాశ నిస్పృహ స్పష్టంగా కనిపిస్తుంది, నువ్వెందుకలా డల్గా ఉన్నావో నాకు తెలుసురా, వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి నిన్ను పోలీస్ జాబ్ మానేయమంటున్నారు కదా అని అంటాడు. కానీ నీకేం డిసైడ్ అవ్వాలో అర్థం కావట్లేదు కదా అని అంటాడు వాళ్ళ బాబాయ్. అప్పుడు దానికి గౌతమ్, అర్థం కాకపోవడానికి ఏమీ లేదు బాబాయ్, నేను నా పోలీస్ జాబ్ ఎప్పటికీ వదలను, అదంతా సర్లే కానీ రా అలా సరదాగా కూర్చుందాం, నీ మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుందిరా అంటాడు వాళ్ళ బాబాయ్. అప్పుడు దానికి గౌతమ్, అదేం లేదు బాబాయ్, పని మీద బయటికి వెళ్తున్నాను అంటాడు గౌతమ్. అప్పుడు వాళ్ళ బాబాయ్, జైపూర్ నుంచి కొత్త సరుకు తీసుకొచ్చాను, రెండు పెగ్గులు వేసావనుకో మైండ్ అంతా ఫ్రెష్ అయ్యి మెటబాలిజం అంతా బాగా పనిచేసి మైండ్ షార్ప్గా పనిచేస్తుంది, చలో అంటాడు వాళ్ళ బాబాయ్. అప్పుడు గౌతమ్, లేదు బాబాయ్ నాకు ఒంటరిగా ఉంటేనే మైండ్ షార్ప్గా పనిచేస్తుంది, ఆ టానిక్ ఏదో మీరే వేసుకోండి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు గౌతమ్. ఒరే గౌతమ్ గౌతమ్ అని పిలుస్తున్నా గౌతమ్ వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళ బాబాయ్, నాతో కలిసి సిట్టింగ్ వేసే అదృష్టం నీకు ఈరోజు లేదురా అని అనుకుంటాడు వాళ్ళ బాబాయ్. గౌతమ్ కారులో వెళ్ళి ఒక చిన్న టీ టీ పాన్ షాప్ దగ్గర ఆగుతాడు. ఆ టీ అబ్బాయి వచ్చి తీసుకొచ్చి టీ ఇస్తాడు. గౌతమ్ టీ తాగుతూ జరిగిందంతా తలుచుకుంటూ ఉంటాడు.
కరెక్ట్గా అదే టైంకి ఆ టీ పాన్ షాప్ దగ్గరికి ఆ రౌడీలు ఇద్దరు వచ్చి టీ తాగుతారు. గౌతమ్ టీ తాగి కప్పు పడేసి ఇంకా వెళ్దాం అనుకున్న టైంకి ఆ టీ తాగుతున్న అతని చేతికి టాటూ చూస్తాడు, మామ్ డాడ్ అని. ఝాన్సీ చెప్పినట్టు అతని రైట్ హ్యాండ్ మీద టాటూ ఉండటంతో గౌతమ్కి వాళ్ళే రౌడీలని అర్థమైపోతుంది. గౌతమ్ కారు దిగుతాడు. గౌతమ్ కారు దిగగానే ఆ ఇద్దరు రౌడీలు చూసి ఒరే ఎస్ఐ గౌతమ్ సార్ రా అని చెప్పి గబగబా బైక్ స్టార్ట్ చేసి పారిపోతారు. గౌతమ్ వాళ్ళని పట్టుకోబోతాడు, కానీ వాళ్ళు బైక్ మీద ఫాస్ట్గా పారిపోతారు. గౌతమ్ వెళ్ళి గబగబా కారు ఎక్కుతాడు. గౌతమ్ షార్ట్ రూట్లో వెళ్ళి వాళ్ళకంటే ముందొచ్చి కార్ వాళ్ళకి అడ్డంగా పెడతాడు బైక్కి. ఆ రౌడీలకి గన్ గురి పెడతాడు. మరో పక్కన మృణాల్ని వెయిట్ చేస్తుంది వినోద్ కోసం. వినోద్ వస్తాడు మృణాల్ని దగ్గరికి. ఏంటి మేడం అర్జెంటుగా రమ్మన్నారు అంటే మృణాల్ని, వినోద్ ఇన్ఫర్మేషన్ కావాలి, అది నాకు ఫుల్ క్లారిటీగా ఉండాలి, అప్పుడే నీ కేసు విషయంలో నేను నీకేమైనా హెల్ప్ చేయగలను అంటుంది మృణాల్ని. ఝాన్సీ మీద ఇద్దరు రౌడీలు అటాక్ చేశారు, ఆ రౌడీల్ని నువ్వేమన్నా పంపించావా అని అడుగుతుంది మృణాల్ని. వినోద్ భయపడతాడు. చెప్పు వినోద్ అని గట్టిగా అడిగితే లేదు మేడం నాకేం తెలీదు అంటాడు వినోద్. మరి కంగారు ఎందుకు పడుతున్నావు అంటే కంగారా అలాంటిదేం లేదు మేడం అంటే అప్పుడు మృణాల్ని అంటే అది నీ పని కాదంటావు అంటే అవును మేడం అంటాడు. నువ్వు చెప్తుంది అబద్ధం కదా అని మృణాల్ని అంటే అవును మేడం అంటాడు వినోద్. కాదు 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 మేడం, నిజంగానే నాకేం తెలియదు మేడం అంటాడు. కానీ నాకు తెలుసు వినోద్ అంటుంది మృణాల్ని. నువ్వు నా దగ్గర నిజం దాయడం వల్ల నీకేమీ ఉపయోగం లేదు, నువ్వు నాకు నిజం చెప్తే తప్ప నువ్వు మనం ఈ కేసు గెలవలేము. చెప్పు వినోద్, లాయర్ల దగ్గర డాక్టర్ల దగ్గర నిజం దాయకూడదు, ఆ రౌడీల్ని పంపించింది నువ్వే కదా చెప్పు వినోద్ అని గట్టిగా అరిస్తే అవును మేడం అని ఒప్పుకుంటాడు వినోద్. ఝాన్సీకి గౌతమ్ సార్కి కూడా నా మీద డౌట్ వచ్చి నా దగ్గరికి వచ్చారు మేడం, కానీ నాకేం తెలీదు అని చెప్పాను మేడం అంటాడు వినోద్. ఇద్దరు కలిసే వచ్చారా అని అడుగుతుంది మృణాల్ని. లేదు మేడం విడివిడిగా వచ్చారు, ముందు ఝాన్సీ వచ్చింది, ఆ తర్వాత కాసేపటికి గౌతమ్ సార్ వచ్చారు అని చెప్తాడు వినోద్. జరిగిన సంగతి మొత్తం చెప్తాడు. ఝాన్సీ వచ్చి వార్నింగ్ ఇచ్చిన విషయం మొత్తం చెప్తాడు వినోద్. మొత్తం విని మృణాల్ని విసుక్కుంటుంది. ఏ నువ్వు బిజినెస్ మ్యాన్వా లేకపోతే క్రిమినల్వా, అసలు బుద్ధుందా నీకు? అప్పుడు వినోద్ ఉంది మేడం, కానీ అది గడ్డి తిని ఇలాగా చేశాను, సారీ మేడం అని అంటాడు. ఒకసారి ఈ కేసు మృణాల్నికి అప్పగించిన తర్వాత ఇలాంటి స్టూపిడ్ పనులు చేయడం ఏంటి అని అరుస్తుంది మృణాల్ని. సారీ మేడం అంటాడు వినోద్. అసలు ఈ మృణాల్ని అంటే ఏమనుకుంటున్నావు? నువ్వేం చేసినా చూస్తూ ఉంటాను అని అనుకుంటున్నావా, లేకపోతే నువ్వేం చేసినా నాకు తెలీదు అని అనుకుంటున్నావా? కేసు కోర్టుకు వెళ్ళబోయే ముందు ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఆ ఝాన్సీ గెలవడానికి అవకాశం ఇచ్చినట్టే, ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని అరుస్తుంది మృణాల్ని. అప్పుడు వినోద్ సారీ మేడం, కొంచెం భయపెడితే ఆ ఝాన్సీ భయపడి కేసు నుంచి తప్పుకుంటుందేమో అని అలా చేశాను అంటాడు వినోద్. అప్పుడు మృణాల్ని అందుకని మర్డర్ అటెంప్ట్ చేయిస్తావా అని అరుస్తుంది. ఒకవేళ ఏదైనా జరిగుంటే ఏంటి పరిస్థితి? నువ్వు చేసిన వెధవ పని వల్ల నా అల్లుడికి గాయమైంది.
మా ఇంట్లో వాళ్ళందరూ చాలా సీరియస్గా ఉన్నారు. ఆ అటెంప్ట్ చేయించింది నువ్వే అని తెలిస్తే మా ఇంట్లో వాళ్ళ ముందు నీ కేసు టేకప్ చేసినందుకు నేను తలదించుకోవాల్సి వస్తుంది. అయినా ఇలాంటి వాటికి అస్సలు భయపడే రకం కాదు ఆ ఝాన్సీ. అసలు తన గురించి నీకేం తెలుసు? చిన్న క్లూ దొరికిన విషయం మొత్తం బయటికి లాగేస్తుంది. నువ్వు సపరేట్గా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంకా నేనెందుకు నీ కేసు వాదించడం? వెళ్ళు, నువ్వే వాదించుకో అంటుంది మృణాల్ని. వినోద్, సారీ మేడం, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలా జరగదు. మీరు మాత్రం కేసు కాదనకండి. ఆ ఝాన్సీని మీరు తప్ప ఇంకెవరూ ఫేస్ చేయలేరు. మృణాల్ని అడుగుతుంది, అవును నీ వైపు ఎలాంటి తప్పు లేదు కదా, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా, మరి నువ్వెందుకు ఆ ఝాన్సీని భయపెట్టాలనుకున్నావు అని అడుగుతుంది. ఎందుకని ప్లాన్ చేశావు అని అడుగుతుంది మృణాల్ని. అప్పుడు వినోద్ భయపడతాడు. అంటే నువ్వు చెప్పిందంతా ఫేకా? వినోద్, లేదు మేడం, కానీ ఆ ఝాన్సీ ఎవిడెన్సెస్ అన్నీ మ్యానిపులేట్ చేస్తుందేమో అని నాకు భయమేసింది అంటాడు వినోద్. ఆ భయం కంగారులో నా బ్రెయిన్ పనిచేయలేదు, అందుకే ఆ నిర్ణయం తీసుకున్నాను అంటాడు వినోద్. గౌతమ్కి చిన్న గాయమైంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ ఝాన్సీ కాదు నేనే నీ చాప్టర్ క్లోజ్ చేసేదాన్ని అని అంటుంది మృణాల్ని. అప్పుడు వినోద్, ఇంట్లో ఝాన్సీ పిల్లలు తప్ప ఎవరూ లేరనుకొని నేను ఈ అటెంప్ట్ చేశాను మేడం, కానీ సడన్గా గౌతమ్ సార్ వచ్చారు అని చెప్తాడు వినోద్. అప్పుడు ఇంకా మృణాల్ని, ఓకే ఇంకా నేను చూసుకుంటాను, కానీ ఇకపై నువ్వు వెధవ ప్లానులు చేయకు, నీ కేసు రిజెక్ట్ చేస్తాను. అప్పుడు వినోద్, లేదు మేడం, మీరేం చెప్తే అదే చేస్తాను, నా సొంత ఆలోచనలు అస్సలు చేయను అంటాడు వినోద్. జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోని ఈ విషయం బయటికి రాకూడదు అని మృణాల్ని అంటే అలాగే మేడం అంటాడు. సరే వెళ్ళు, కోర్టులో కలుద్దాం అంటుంది మృణాల్ని. ఇంకా వెళ్ళిపోతాడు వినోద్. గౌతమ్ ఆ రౌడీల్ని తీసుకెళ్లి సెల్లో వేస్తాడు. కానిస్టేబుల్ వచ్చి, ఎవరు సార్ వీళ్ళు, ఏమైనా క్రైమ్ చేస్తే పట్టుకున్నారా అని అడిగితే గౌతమ్ నా మీద అటాక్ చేసింది వీళ్ళే అని చెప్తాడు. ఆ కానిస్టేబుల్, ఒరే మీకెంత ధైర్యం ఉంటే మా సార్ మీద అటాక్ చేస్తారా అంటే అప్పుడు ఆ రౌడీలు, అసలు మీరు ఏమంటున్నారో మాకు అర్థం కావట్లేదు సార్, మీరు ఎవరో అనుకుని మమ్మల్ని తీసుకొచ్చినట్టున్నారు అని ఆ రౌడీలు అంటారు. అప్పుడు గౌతమ్, ఏ ఆపు, మీరే అని నాకు పక్కాగా తెలుసు. లేదు సార్ మాకేం తెలీదు అని అంటాడు ఒకడు. అప్పుడు గౌతమ్, స్పాట్లో నేను నీ రైట్ హ్యాండ్ మీద ఉన్న టాటూని చూశానురా, ఎవరు పంపించారు మిమ్మల్ని, ఎందుకు అటాక్ చేశారు చెప్పండి లే అని అంటే అప్పుడు నిజంగా మాకేం తెలీదు సార్ అని అంటారు. అయినా పోలీసు వాళ్ళ మీద అటాక్ చేసేంత ధైర్యం మాకుంటుందా సార్ అని అంటాడు ఒక రౌడీ. అప్పుడు గౌతమ్, అయితే అటాక్ చేసింది మీరు కాదు అంటారు. మరి నన్ను చూసి ఎందుకురా పారిపోవాలి అనుకున్నారు అని అడుగుతాడు గౌతమ్. పాత కేసులు ఏమన్నా చూసి మా మీద మళ్ళీ వేస్తారేమో అని భయం వేసింది సార్ అంటారు. అప్పుడు ఎస్ఐ, వేలిముద్రగాళ్ళు తప్పించుకోవడానికి మీ దగ్గరే ఇన్ని తెలివితేటలుంటే మరి నేను పోలీస్ ఆఫీసర్ని, మీ చేత నిజం కక్కించడానికి నాకెన్ని తెలివితేటలుండాలి అని అంటాడు గౌతమ్. నిజంగా మాకు ఏ సంబంధం లేదు సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అంటారు వాళ్ళు. అప్పుడు హే షటప్, మీకు సంబంధం ఉందో లేదో రేపు కోర్టులో తెలుస్తుంది, అప్పుడు ఉంటుందిరా మీకు అంటాడు గౌతమ్. వీళ్ళని జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి అంటాడు గౌతమ్. అప్పుడు కానిస్టేబుల్, మీ మీద అటాక్ చేసిన వాళ్ళు కదా సార్, చాలా స్పెషల్గా హ్యాండిల్ చేస్తాం అని అంటారు. ఏదైనా సీరియస్ అయితే నాకు ఫోన్ చేయండి, రేపు కోర్టులో వీళ్ళని సబ్మిట్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోతాడు గౌతమ్. ఝాన్సీ బుక్లో ఏదో రాసుకుంటూ ఉంటే మృణాల్ని తన దగ్గరకు వస్తుంది. మృణాల్ని ఝాన్సీ చూడంగానే మృణాల్ని, ఏంటి నేనెందుకు వచ్చాను నీ దగ్గరికి అనుకుంటున్నావా అని అడుగుతుంది మృణాల్ని. ఏం లేదు ఝాన్సీ, నీ తెలివితేటల్ని ప్రశంసిద్దామని వచ్చాను అంటే ఝాన్సీ చూస్తుంది మృణాల్ని వైపు. నీకేం తెలియనట్టు అమాయకురాలన్నట్టు అంత అమాయకంగా చూడకు ఝాన్సీ అంటుంది మృణాల్ని. నీ ఫేస్ ఇలా చూస్తుంటే నాకే జాలేసేలాగా ఉంది, ఇంకా గౌతమ్ ఎంత అయినా నువ్వు సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి బాగా తెలిసిన దానివి, ఏ ఇంటికి ఆ గొడుగు పట్టేదానివి, అలాంటి ఆటల్లో నువ్వు చాలా నేర్పరివి కూడా అని మృణాల్ని అంటుంది. ఇంకా ఝాన్సీ అప్పుడు ఏంటి మేడం అని అడుగుతుంది. మృణాల్ని, అదే నేను అడుగుతున్నాను, ఏంటిది నువ్వు నీ నటనతో గౌతమ్ దగ్గర సింపతి కొట్టేసి మళ్ళీ రూమ్లోకి వచ్చావు. సరే అది వదిలే, ఇది చెప్పు, నువ్వు వెళ్ళి నా క్లయింట్ వినోద్ని బెదిరించావంట కదా అని అడుగుతుంది మృణాల్ని. అప్పుడు ఝాన్సీ, మీ క్లయింట్ మీద నాకు డౌట్ వచ్చింది కాబట్టి వార్నింగ్ ఇచ్చొచ్చాను, అంతేగాని బెదిరించలేదే అని అంటుంది. మృణాల్ని, వార్నింగ్ అన్నా బెదిరించడం అన్నా ఒకటి కాదా అని అడుగుతుంది. ఇంతకీ ఏ విషయంలో నీకు డౌట్ వచ్చింది అని మృణాల్ని అడిగితే ఝాన్సీ నా మీద జరిగిన అటాక్ విషయంలో అంటుంది ఝాన్సీ. మృణాల్ని, నువ్వెవరికేం అన్యాయం చేశావో అందుకే వాళ్ళు నీ మీద అటాక్ చేశారు అని అంటుంది. కానీ లేనిపోని డౌట్లు పెట్టుకొని క్లయింట్ని అనుమానించడం కరెక్ట్ కాదు కదా అని అంటుంది మృణాల్ని. కోర్టులో కేసు ప్రొసీడ్ అవుతున్న ముందు నా క్లయింట్కి ఇలా వార్నింగ్లు ఇవ్వడం తప్పు అని నీకు తెలీదా? నేను ఈ పాయింట్ మీద నిన్ను ఈ కేసు నుంచి తప్పించగలను అంటుంది మృణాల్ని. అప్పుడు ఝాన్సీ, ఏంటి మేడం నన్ను మీరు ఫేస్ చేయలేరు అని మీకు అర్థమైందా అని అడుగుతుంది. మీరు కేసు ఊడిపోతానేమో అని భయపడుతున్నారా ఏంటి, నన్ను తప్పిస్తాను అది ఇది అంటున్నారు అని అంటుంది ఝాన్సీ. అప్పుడు మృణాల్ని, ఏంటి ఝాన్సీ ఈ మృణాల్నికి భయమా, అసలు భయం అనేది నా బ్లడ్లోనే లేదు అని అంటే అప్పుడు ఝాన్సీ, మేడం భయం అనేది ఎవరి బ్లడ్లోనూ ఉండదు, భయం అనేది మనం మదిలో ఉంటుంది అని బ్రెయిన్ చూపిస్తుంది ఝాన్సీ. పర్వాలేదే, కానీ ఈ విజ్ఞాన ప్రదర్శనలు నా ముందు కాదు, ఈ కేసు నుంచి నేను తీసేయాలనుకుంటే అది నాకు క్షణాల్లో పని. ఈ కోర్టులో నాతో యుద్ధం చేయడానికి నాకు సరైన ప్రత్యర్థి ఉండాలి కదా, అందుకే వదిలేస్తున్నాను అంటుంది మృణాల్ని.
అప్పుడు ఝాన్సీ, మీరు నాకు ఇచ్చే ఇన్ఫర్మేషన్కి చాలా thanks madam, కానీ నాకు ఒక చిన్న డౌట్, మీకు అసలు ఎథిక్స్ ఎమోషన్స్ ఏమన్నా ఉన్నాయా మేడం? రాకేష్ బావ మీ సొంత అన్నయ్య కొడుకు, మీ మేనల్లుడు, అలాంటిది అలాంటిది మీరు మీ మేనల్లుడికి వ్యతిరేకంగా కేసు తీసుకుంటారా అని ఝాన్సీ అంటూ మృణాల్ని, నిన్ను ఊడించడమే నాకు లక్ష్యం. అప్పుడు ఝాన్సీ, నేను కేసు ఊడిపోతే మీ మేనల్లుడికి మీరే అన్యాయం చేసినట్లు అవుతుంది, తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించినట్లు అవుతుంది అని అంటుంది ఝాన్సీ. అప్పుడు మృణాల్ని, అంటే ఏంటి నీ ఉద్దేశం? నువ్వు నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఇండైరెక్ట్గా నన్ను తగ్గమని చెప్తున్నావా? నీ మాయలో పడటానికి నేనేమి గౌతమ్ని కాదు, అర్థమైందా అంటుంది మృణాల్ని. ఎథిక్స్ గురించి ఎమోషన్స్ గురించి నాకు చెప్పేంతంటది దానివి కాదు నువ్వు. అనవసరమైన డిస్కషన్స్ ఆపేసి కోర్టులో కేసు ఎలా గెలవాలి అనేది చూసుకో. అప్పుడు ఝాన్సీ, మేడం నేను అదే పనిలో ఉన్నాను, కానీ మీ గురించి ఆలోచిస్తుంటేనే చాలా బాధగా ఉంది మేడం అని అంటే మృణాల్ని ఝాన్సీ అని అంటే ఝాన్సీ, తప్పు చేసిన వారికి శిక్ష పడేంత వరకు ఈ ఝాన్సీ వదిలిపెట్టదు మేడం అని అంటుంది. ఈ విషయం మీకు కూడా బాగా తెలుసు అని అంటుంది ఝాన్సీ. అప్పుడు మృణాల్ని ఆల్ the best అంటుంది. విష్ you bad luck అంటుంది మృణాల్ని. అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో గౌతమ్ వచ్చి ఝాన్సీకి చెప్తాడు, మీకు గుడ్ న్యూస్, మనల్ని అటాక్ చేసిన రౌడీలు దొరికారు, వాళ్ళని రేపు కోర్టులో సబ్మిట్ చేయబోతున్నాం అని అంటాడు గౌతమ్. అప్పుడు ఝాన్సీ, నిజంగా వాళ్ళు దొరికారా అని అడుగుతుంది. గౌతమ్, మీరు హ్యాపీగా నిద్రపోండి, రేపు కోర్టు సెషన్ ఉంది కదా, మీరు ఇంకా ఇలా ఆలోచిస్తుంటే అలసిపోతారు అంటాడు గౌతమ్. అప్పుడు ఝాన్సీ, thanks గౌతమ్ గారు, మీరు నా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నారు అని అంటుంది ఝాన్సీ. అప్పుడు గౌతమ్, మీకోసం కాదు మన కోసం అని అంటాడు. ఝాన్సీ సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.